నేను నిర్ణయించాలి కాబట్టి నేను చేశాను.
నేను భావించలేదు కాబట్టి మీరు ఇవ్వండి మాకు
ఇది నాకు ఇవ్వండి, మీరు లెటర్ ఇవ్వండి, లెటరు రాసి
లెటర్ ఇవ్వండి. మేము పొరపాటు పడినాము, ప్రాంగణం అంటే ఇదే అనుకున్నామని చెప్పి మీరు ఒక లెటర్ ఇవ్వండి.
నేను మేయర్ గారితో మాట్లాడలేదు, మేమే డిసైడ్ చేసాం, ఆయన రావాలి మీటింగ్ అని రాయించండి.
ఇప్పుడే ఇవ్వాలి ప్రింట్ అవుట్.
రాయించండి, మా కార్పొరేటర్ అందరూ వస్తాం.
మేము అడుగుతున్నాం కదా,
నేను నేను చెప్పేదానికి మా కార్పొరేటర్ అందరూ మేము అటెండ్ అవుతాము, రాయించను. నేను పిలిచినా కాబట్టి రావాలి.
ఒక నోటీస్ ఇవ్వండి.
కొంచెం
ఉండండి ఉండండి
ఇప్పుడు అంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు అన్న మీరు?
గ్రీవెన్స్
నేను ఎక్కడైనా పెట్టాలన్నప్పుడు ముందు కమిషన్ వచ్చి ఎక్కడ చేయాలని, ఎక్కడ పెట్టాలి సార్, మీకు ప్లేస్ సెలెక్ట్ చేయాలి కదా, ఆయన డిస్కస్ చేయాలి కదా నాతో.
డిస్కస్ చేయాలి.
అవును,
మీరు ప్రణాంగంలో ఉన్నారు సార్, ఎక్కడ చేయాలని నువ్వు ఏడ పెడతారు మీటింగ్ అని. మెజార్టీ సభ్యులు మేము ఉన్నాం ముప్పై తొమ్మిది మంది. డిసైడ్ మీరు నేను చేయాలి మా సభ్యులతో పాటే.
అంటే డిసైడ్ చేయకుండా ఆయన ఏకపక్షంగానే నిర్ణయం.
ఏకపక్షంగా చేస్తున్నారు కదా,
గతంలో జరిగిన మీటింగ్ హాల్లో గతంలో తప్పులు జరిగినాయి కాబట్టి, కౌన్సిల్ హాల్లో తప్పులు జరిగినాయి కాబట్టి మీటింగ్ హాల్లో పెడుతున్నారు మేయర్ గారు.
మీరందరూ చూశారు మీటింగ్ హాల్ మరమ మరమ మేమే, నువ్వే రాసినారు, మీరే మీ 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 ప్రెస్సే రాసినారు. ఇప్పుడు ఆ మాకు మరమేమి నువ్వు డిసైడ్ చేస్తావా, నేను డిసైడ్ చేయాలనా? Meeting will be decide mayor. నేను ఎక్కడ పెట్టేది ఆయన నా నా విజ్ఞతకు వదిలేస్తే నేను పెడితే అందరూ అటెండ్ కావాలా, అధికారులు కూడా నేను ఎక్కడ పెడితే అక్కడ అటెండ్ కావాలా ఖచ్చితంగా.
ఇప్పుడు దీనిపైన మీరు ఫర్దర్గా ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు?
వాళ్ళు హాజరు కాకుంటే ఎట్లా? మేము గవర్నమెంట్ రాస్తాను, వీళ్ళు అప్రోచ్ కోర్టు, మీటింగ్ కండక్ట్ చేయాల్సింది ఫుల్ ఫుల్ పవర్స్ నాకు ఉన్నాయి. నేను ఎక్కడ కండక్ట్ చేస్తే వాళ్ళు అక్కడ మీటింగ్ రావాలి. అంటే నేను బయట కండక్ట్ చేస్తే రాకూడదు. కార్పొరేషన్ ప్రిమిస్లో మీటింగ్ కండక్ట్ చేస్తారంటే ఎక్కడున్నా వాళ్ళు రావాలి.
ప్రెమిసెస్లో ఎక్కడ
ఇదిగోండి.
ఇప్పుడు మీకు కమిషనర్ అన్నా
ఆ రోజు పిలిపించి ఇదో ఈ రోజే అజెండా రాస్తున్నా, ఈ రోజు నేను సర్వ్ చేస్తున్నాను మా సభ్యులకి ప్రణాంగంలోనే ఆ రోజే చెప్పాను.
ప్రాంగణంలో ఉన్నారు.
ఇంతవరకు ప్రణాంగంలో ఇప్పుడు నేను డిసైడ్ చేస్తే mayor will be decide the meeting. Meeting నేను కార్పొరేషన్ ప్రణాంగంలో ఉన్నప్పుడు నాతో డిస్కస్ చేయాలి కదా కమిషనర్. ఇంతవరకు డిస్కస్ చేయకుండా పోవడం ఏంటి? రాత్రి పది గంటల పదకొండు గంటలకు అది రూమ్ క్లీన్ చేయడం ఎందుకు?
అంటే మీరు రెండు రోజుల నుంచి అడుగుతున్నారా? మీరు ఏమని అడిగారు కమిషనర్ గారిని?
అడుగుతున్నా కదా.
లోగోలు లోగోలు లేవు ఎవరి, మీరు లోగోలు పెడితే ఎట్లా?
అంటే ఆ రోజే చూస్తారు కదా సార్ అన్నాడు.
లోగోలు లేవు,
మాట్లాడుతాను.
అందరూ లోగోలు పెడితే లోగో యాడ
లోకల్ లేదమ్మా, అంటే మనం మాట్లాడతామా, మళ్ళా జనరల్గా మాట్లాడతాం.
ప్రెస్ మీట్ లేదు, ప్రెస్ మీట్ మళ్ళా పెడదాంలే. మీరు ప్రెస్ ప్రెస్ రిలీజ్ చేసుకోండి, మీరు ప్రెస్ రిలీజ్ చేసుకోండి. నా ఇది కెమెరా
కార్పొరేషన్ ఆవరణలో ప్రణాంగం అన్నాను.
నా వాట్స్ ఏమొచ్చింది బాగా?
మీ ప్రెస్ని ఈయనే కూర్చొని మీ అందరితో వారం క్రిందట ప్రెస్ మీట్ పెట్టాను. ఇంతవరకు మీటింగ్ హాల్ తెరవలేదు. మీ అందరి సమక్షంలోనే అజెండా ఈరోజు సర్వ్ చేస్తున్నా అని చెప్పి మీ అందరి సమక్షంలోనే మీడియా ముఖంగా ప్రెస్ అజెండా సర్వ్ చేశాను.
కమిషనర్ కూడా
ఆ రోజు
ఫార్వర్డ్ చేసుకున్నాను చెప్పండి.
ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్ ప్రిమిసెస్లో మీటింగ్ కండక్ట్ చేయాలని నేను సర్వ్ చేశాను. ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా ఒక కమిషనర్ గారు నన్ను వచ్చి ఎక్కడ మీటింగ్ కండక్ట్ చేయాలి సార్, మీ అభిష్టం వరకు నా అభిష్టం వరకే మీటింగ్ కండక్ట్ చేయాలి, ఎక్కడ కండక్ట్ చేయాలని అడగాలి కదా.
ఇదేమో మేనేజర్ కూడా
రాత్రి పదకొండు గంటలకి ఆ రూమ్ తీసి అప్పుడు క్లీన్ చేసి అంత అవసరమేమి? సరే నేను డిసైడ్ చేశాను.
అన్న, ఎక్స్ అఫీషియో మెంబర్స్కి చైర్స్ కూడా వేసినట్టున్నారు. మిమ్మల్ని అడిగే వేశారా లేకపోతే వాళ్ళు సొంతంగా వేసినారా?
నాకేమీ తెలియదు. నేను పది నెలల నుంచి అడుగుతూనే ఉన్నాను, మీటింగ్ హాల్ తెరవండి, నేను చూడాలి ఒకతురి, నేను మీటింగ్ ఫోటో కాల్ ప్రకారం చేయండి అని చెప్పాను.
కానీ మీ చీరతో పాటు వేరే చీరలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఏమి
మీ చీరతో పాటు వేరే చీరలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఏది
మీ చీరతో పాటు వేరే చీరలు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయి, మీరు చూడ చూశారు కదా. ఇప్పుడు
దానిపైన ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
సార్, ఇప్పుడు మీ మీ నిర్ణయం ఏముండబోతుంది?
నాన్నేమో మా ప్రణాంగంలో నా అభీష్టం మేరకు కార్పొరేషన్లో మీటింగ్ జరుగుతుంది.
కౌన్సిల్ హాల్లో
జరుగుతుందన్నా మీటింగ్ జరగదన్నా?
ఏది ఎంత కౌన్సిల్లో నేను చెప్తాను, నా అభిష్టమా?
ఇప్పుడు మీటింగ్ జరుగుతుందా జరగదా?
నేను ముందుగానే ఏ పది రోజుల ముందు నేను ప్రణాంగం రాసిన కదా, కార్పొరేషన్ ప్రిమిసెస్లో జరుపుతాను అని. నేను ఎక్కడ జరపాల్సింది కమిషనర్ వచ్చి నన్ను అడగాలి కదా. అజెండా అందరికి సర్వ్ చేశాను, మీ సమక్షంలో సైన్ చేసిన ఆ రోజు. కమిషనర్ వచ్చి నాతో డిస్కస్ చేసి ఎక్కడ పెట్టాలన్నారు సార్, మీరు డిసైడ్ చేసి అక్కడ పెడతాను అడగాలి కదా. నన్ను అడగకుండా రాత్రి పదకొండు గంటలకి మీటింగ్ హాల్ ముందంతా నేను అడుగుతాను, ఇప్పుడు క్లియర్ చూపించకుండా రాత్రి పదకొండు గంటలకి ఓపెన్ చేసే ఏమిటి దాని ఉద్దేశం ఏమిటి?
పైన సర్పంచ్ చెప్తారు కదా, ఇద్దరు విన్నావా
అంటే ఒకరికి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా, అధికార పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నాడే కదా.
అక్క? మేనేజర్
అంటే పది రోజుల కిందట మీతోనే మాట్లాడినా, మీరందరూ పోయి అడిగినారా కమిషనర్ గారిని?
మేము అడిగితే సమాధానం లేదు కదా.
సమాధానం అంటే మీకే ప్రెస్గా మనందరికీ ప్రజలకి మన నాయకులకి నాయకులకి మధ్యన వారధి లాంటి వాళ్ళు మీరు. మీకే చెప్పలేదంటే ఎవరు చెప్తాడు? అంటే ఆయన ఇష్టానుసారం చేస్తాడా? మీటింగ్ కండక్ట్ చేయాల్సింది నేను, mayor. I will decide place. నన్ను వచ్చి అడిగినాడా? అజెండా సర్వ్ చేశానే, కార్పొరేషన్ ప్రిమిసెస్లో ఉన్నాడే, ఎక్కడ పెట్టాలని అడిగినాడా?
కొంతమంది కార్పొరేటర్లు పోయి అడిగినాం సార్, రెండు రోజులు ముందు తెరచమని.
ముప్పై రోజులు
వారం ముందు కూడా కార్పొరేషన్లో కార్పొరేటర్లు అందరూ పోయి అడిగితే మీకెందుకు ఆ రోజు ఆ సంగతి ఆ రోజు చూస్తారు కదంటే ఆ నియంతలాగా వివరిస్తాడా?
రెండు రోజుల్లో తెరుస్తానని, రెండు రోజుల్లో తెరుస్తానని చెప్పి ఇంతవరకు చూపించలే మాకు.
ఇప్పుడు ఈరోజు సమావేశం ఇక్కడ నిర్వహిస్తున్నారా నిర్వహిస్తున్నారా లేదా?
నిర్వహిస్తాం, కార్పొరేషన్ ప్రిమిసెస్లో నిర్వహిస్తాం.
అంటే అధికారులు ఒకవేళ రాకపోతే
ఇంతవరకు అధికారులు రా రాకపోతే మేము తీర్మానం చేస్తాం. మెజార్టీ పీపుల్స్ మేము ఎక్కడుంటే కార్పొరేషన్ ప్రిమిసెస్తో వాళ్ళు రావాలి.
ఇప్పుడు ఏమన్నా మీరు ఏమైనా చెప్పారా ఇక్కడ నా ప్రాంగ నా ప్రాంగణంలో?
పంపించిన సెక్రటరీని పంపించిన ఇంతవరకు రాలేదు.
సో మీరైతే ఖచ్చితంగా ఈరోజు సమావేశం నిర్వహిస్తారు.
సార్, అధికారులు సమావేశం నిర్వహించాలి, మీరు ఎక్కడ నిర్వహించాలని అధికారులు ఉండాల్సిందే కదా.
ఉండాలి. నేను సమావేశం నేర్పినప్పుడు మెజార్టీ కార్పొరేటర్స్ మేము తీర్మానం చేసే కాడ వాళ్ళు ఉండాలి. నేనేం బయట చేయడం లే కదా, ఏమన్నా కళ్యాణ మండపంలోనో ఏ ప్రెస్ క్లబ్లోనో చేస్తానన్నా లేదు, కార్పొరేషన్ ప్రిమిసెస్లోనే చేస్తున్నా. వాడికి అధికారం రావాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. నేను నిర్ణయించాలి కాబట్టి నేను చేసిన ఇది నాకు ఇవ్వండి, మీరు లెటర్ ఇవ్వండి, లెటరు రాసి
నేను పాలించలేదు కాబట్టి మీరు ఇవ్వండి మాకు లెటర్ ఇవ్వండి. మేము పొరపాటు పడినాము, ప్రాంగణం అంటే ఇదే అనుకున్నామని చెప్పి మీరు ఒక లెటర్ ఇవ్వండి.
నేను మేయర్ గారితో మాట్లాడలేదు, మేమే డిసైడ్ చేసాం, ఆయన రావాలి మీటింగ్ అని రాయించండి.
ఇప్పుడే ఇవాళ ఆయన ప్రింట్ అవుట్.
రాయించండి, మా కార్పొరేటర్ అందరూ వస్తాం.
మేము అడుగుతున్నాం కదా,
నేను నేను చెప్పేదానికి మా కార్పొరేటర్ అందరూ మేము అటెండ్ అవుతాము, రాయించు. నేను పిలిచినా కాబట్టి రావాలి.
మాకు ఒక నోటీస్ ఇవ్వు.
నేను నిర్ణయించాలి కాబట్టి నేను చేశాను.
నేను భావించలేదు కాబట్టి మీరు ఇవ్వండి మాకు
ఇది నాకు ఇవ్వండి, మీరు లెటర్ ఇవ్వండి, లెటరు రాసి
లెటర్ ఇవ్వండి. మేము పొరపాటు పడినాము, ప్రాంగణం అంటే ఇదే అనుకున్నామని చెప్పి మీరు ఒక లెటర్ ఇవ్వండి.
నేను మే- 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 మేయర్ గారితో మాట్లాడలేదు, మేమే డిసైడ్ చేసాం, ఆయన రావాలి మీటింగ్ అని రాయించండి.
ఇప్పుడే ఇవ్వాలి ప్రింట్ అవుట్.
రాయించండి, మా కార్పొరేటర్ అందరం వస్తాం.
మేము అడుగుతున్నాం కదా,
నేను నేను చెప్పేదానికి మా కార్పొరేటర్ అందరూ మేము అటెండ్ అవుతాము, రాయించు. నేను పిలిచినా కాబట్టి రావాలి.
ఒక ఒక నోటీస్ ఇవ్వండి.